నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు వెన్నంపల్లి నిశాంత్ శర్మ మహాపాగల్ అఘోర తంత్రి గారు. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, మొన్ననే ఏకాదశి వెళ్ళిపోయింది కదా, మళ్ళీ ఇప్పుడు వచ్చేది కామిక ఏకాదశి అని అంటున్నారు. ఈ ఏకాదశి విశిష్టత ఏంటి? ఈ రోజుని ఎలా ఉపయోగించుకోవాలి? ఉపవాస విధానాలు ఏంటి? ఒక్కసారి మా కోసం తెలియజేయండి గురుగారు.
ఖచ్చితంగా తల్లి. మనకు మాసానికి 2 ఏకాదశిలు వస్తాయి తల్లి. నెలకు 24 ఏకాదశిలు వస్తాయి నరామ్మ.
ఓకే.
ఇందులో ఏంటి అని అంటే ఇప్పుడు వచ్చేటువంటిది కామిక ఏకాదశి.
కామిక ఏకాదశి.
కామిక ఏకాదశి ఎన్నో పాపాలను కూడా తొలగింపచేసే మహాపుణ్యమైనటువంటి ఏకాదశి.
అంటే మొన్న వచ్చిన ఏకాదశి ఏంటి గురుగారు?
తొలి ఏకాదశి తల్లి అది.
ఓకే, తొలి ఏకాదశి.
ప్రతి ఒక్కొక్క ఏకాదశి ఒక్కొక్క విశేషమైనటువంటి ఫలితాన్ని మనకు అందింపచేసేటువంటిది ఏకాదశిలు.
అవును. ఓకే.
అయితే వాస్తవానికి ఏంటి అని అంటే ఈ ఏకాదశి కూడా విష్ణుమూర్తికి సంబంధించింది. పైగా నిత్య సుమంగళి సౌభాగ్యాలతో ఉండే ఆడవాళ్ళు కూడా ఆచరించవలసినటువంటి నియమైనటువంటి ఏకాదశి తల్లి. ఇందులో విషయం ఏంటంటే అమ్మ, కామిక ఏకాదశి పూర్వంలో యుధిష్ఠిరుడు అనేటువంటి మహారాజు శ్రీకృష్ణుల వారిని అడుగుతున్నారు, యా పురుషోత్తమ, భూమండలంలో ఉండేటువంటి మానవాధీతుల యొక్క సకల పాపాలను హరింపు చేయు వ్రతము ఏదైనా ఉందా? భార్యలు వివాహమైన తర్వాత స్త్రీలు భార్యలుగా మారిన తర్వాత కొంతమందికి పిన్న వయసులోనే వివాహము చేసేసి భర్త యొక్క కాళ్ళు చేతులు పడిపోవడం కానివ్వండి, లేకపోతే దీర్ఘ సుమంగళిగా లేకుండా ఉండడం అంటే ఎవరైనా మరణించడము, ఇట్టి దోషాలను తొలగింప చేయడాని కోసము ఏదైనా ఉందా స్వామి అని ఆ యొక్క యుధిష్ఠిరుడు శ్రీకృష్ణుల వారిని అడుగుతారు. అడిగినప్పుడు నాయన ఎంతో అద్భుతమైన వ్రతమైతే ఉంది, కాకపోతే దీని గురించి మనము నారద మహామునిని అడగాలి మొదలు అని చెప్పేసి నారద మహాముని దగ్గరికి వెళ్తారు. నారద మహాముని ఏం చేస్తారు, నాయన దీని విశిష్టత తెలవాలంటే చతుర్ముఖుడైనటువంటి బ్రహ్మ మనకు దీన్ని ఉపదేశం చేస్తారు, ఇది చాలా అరుదుగా వచ్చే కామిక ఏకాదశి అని అంటారు అని చెప్పేసి అందరూ కూడా కలిసి బ్రహ్మదేవుల వారి దగ్గరికి వెళ్తారు.
ఓకే.
బ్రహ్మదేవుల వారి దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ బ్రహ్మదేవుణ్ణి వీరందరూ కూడా అడుగుతారు, ఏమనయ్యా బ్రహ్మ, మన యొక్క స్థితిగతుల్లో ఇలా ఉన్నది కదా, మన భూమి మీద ఎంతోమంది మానవాధీతులు అష్ట కష్టాలు కూడా పడుతూ ఉన్నారు కదా. అట్టి కష్టాలు తొలగించడానికి ఏదైనా ఉందా అంటే సకల పాప హరింపచేసే కామిక ఏకాదశి ఇప్పుడు మనకుంది. ఈ కామిక ఏకాదశి అంటే ఏంటి అని అంటే, కొంతమంది పుణ్యనదుల స్నానానికి వెళ్తూ ఉంటారు. గంగా, యమున, సరస్వతి లేదా సముద్ర స్నానము అని చెప్పేసి అని వెళ్తూ ఉంటాము.
అవును.
ఆ గంగా నదిలో చేసిన స్నానం చేసి ఆ స్నానం చేస్తే వచ్చే పుణ్య ఫలితం ఏదైతే ఉంటుందో, తర్వాత స్నానాలు అయిపోయిన తర్వాత అన్నదానాలు, అన్నదానం చేసే ఫలితం ఏదైతే ఉందో దాని తర్వాత దాన ధర్మాలు, అంటే మామూలుగా ఏదైనా మనం దానాలు ఇస్తూ ఉంటాము, అవునా కదా తల్లి?
అవును, ఇస్తూ ఉంటాం.
దాన ధర్మాలు ఇస్తూ ఉంటాము. ఆ దానాలు కాకుండా ఇంకొంతమందికి భూములు కూడా దానం చేస్తూ ఉంటాము, గోవులు దానం చేస్తూ ఉంటాము. కానీ అసలు ఆ రోజు ఏం చెయ్యాలంటే ఉదయాన్నే లేచి కాలకృత్యాలు అన్నిటిని కూడా నెరవేర్చుకొని మొదలుగా విష్ణుమూర్తి ఆరాధన అనేది చెయ్యాలి. ప్రతి ఒక్క ఏకాదశి విష్ణుమూర్తికి ప్రాముఖ్యతగా గావించింది. ఇందులో విష్ణుమూర్తి ప్రాముఖ్యత ఈ ఏకాదశి రోజున ఉదయాన్నే పాలతో స్వామివారికి అభిషేకం గావించి తదుపరి తులసీ దళాలతో అర్చన గావించాలి.
ఓకే.
ఈ అర్చన అయిపోయిన తర్వాత విష్ణుమూర్తి గారి యొక్క పేరు మీద అన్నదానాన్ని ఆచరించాలి. మనం ఆ ఒక్కరోజు తులసీ దళాలతో అర్చన చేస్తే పరిపూర్ణమైనటువంటి ఫలితము, అంటే ఇప్పటి వరకు మనం చేసినటువంటి దానాలు ఏవైతే ఉందో, స్నానాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నిటికి కూడా ఆ స్వామివారికి ఆ రోజున తులసీ దళాలు అర్పిస్తే పరిపూర్ణ దోషాలు కూడా నివారణ అవుతాయి. గత జన్మ పాపాలు కూడా హరింపజేయే గొప్ప ఏకాదశి ఏదయ్యా అంటే కామిక ఏకాదశి. రెండవది, ఇరు దాంపత్యంలో ఎటువంటి గొడవలు కూడా రాకుండా, ఇప్పుడు కొంతమంది ఏంటి అని అంటే విడాకులు తీసుకుంటున్నారు, ఇంకొంతమంది వచ్చేసేసి భార్యాభర్తలు పరపురుషుల మీద పరస్త్రీల మీద వ్యామోహాలు పడుతూ ఉన్నారు. వివాహమైన తర్వాత ఒక స్త్రీ కామిక ఏకాదశి రోజున మంగళగౌరీ వ్రతాన్ని ఆచరించాలి.
ఓకే.
అసలు అందరూ మనకు శ్రావణ మాసంలో మంగళగౌరీ వ్రతం ప్రారంభం చేసుకోవాలి అని అంటారు. కానీ ప్రథమంగా ఎప్పుడు ఈ రోజునే ఆచరించడం మొదలుపెట్టాలి. ఈ రోజు నుంచి పంచాధిక దినశ అంటే అమావాస్య వరకు, తర్వాత అక్కడి నుంచి మనకు వేరే శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. అప్పుడు మాంగళ్య గౌరీ వ్రతాన్ని ఆచరింపడం అనేది ప్రారంభమవుతూ ఉంటుంది.
ఓకే.
అయితే ఈ ఏకాదశి రోజున ఎవరైతే ఇంట్లో గౌరీదేవి వ్రతాన్ని, దానికి వేరే కథ కూడా ఉంటుంది తల్లి. ఆ యొక్క ఏకాదశి కామిక ఏకాదశి వ్రత కథలు సంపూర్ణంగా 77 ఉంటాయి మనకు. 77లో ఆ గౌరీ ఇది కూడా ఎలా అంటమ్మా, పూర్వము ఒక మహా బ్రాహ్మణ స్త్రీ ఎంతో సకల సౌభాగ్యంగా ఉండేటువంటిది, ఎంతో చాలా అద్భుతమైన తెలివిగలది. ఒక రోజున మామూలుగా వివాహమైన తర్వాత తన భర్తకు కాళ్ళు చేతులు పూర్తిగా పడిపోయి ఒక బెడ్ మీద ఉంటాడు.
ఓకే.
ఉండేసరికి ఆమె ఎన్నో దేవుళ్లకు పూజలకు వ్రతాలకు ఇవాళ అన్నీ తిరుగుతూ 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 ఉంటే పార్వతీదేవి తన కలలో అంటే ప్రత్యక్షంగా వచ్చేసి, తల్లి ఇవన్నీ నువ్వు ఏది చేసినా వృధా ప్రయాస. కామిక ఏకాదశి ఆషాఢ మాసంలో రెండో యొక్క ఏకాదశి, మొదటి ఏకాదశి తొలి ఏకాదశి అయితే రెండో ఏకాదశి కామిక ఏకాదశి. ఆ రోజున నీవు నిత్య సుమంగళి సౌభాగ్యంతో నీ భర్త లేవాలి అంటే ఆ రోజు ప్రారంభం చేసి శ్రావణ ఆఖరి మంగళవారం వరకు ఆచరించు దీన్ని అని చెప్పేసి గౌరీదేవి సెలవిచ్చింది. మంగళవారం రోజు వరకు సెలవిచ్చేసరికి దాన్ని ఎలా చేయాలి తల్లి అని అడిగేది.
ఓకే.
అడిగితే అమ్మ దీనికి ఏం చేయాలి అని అంటే ఉదయాన్నే లేచి కాలకృత్యాలు నెరవేర్చుకొని ఇల్లు మొత్తం శుభ్రపరచుకొని, శుభ్రపరచుకున్న తర్వాత గౌరీదేవి యొక్క పట్టాన్ని కలిశాన్ని స్థాపించుకొని ఉదయాన్నే పైగా ఉదయాన్నే కొన్ని శనగలు కూడా నానబెట్టుకోవాలి తల్లి. ఎంత వీలైతే అన్ని శనగలు నానబెట్టుకోవాలి. నానబెట్టేసేసి ఈ యొక్క వ్రతాన్ని ఆచరించాలి. కథ సంపూర్ణమైన తర్వాత 26 మంది స్త్రీలను అంటే సుహాసినీలు ఎవరైతే ఉంటారో సువాసిని పూజ గావించాలి. ఆ సువాసినీలను కూడా పిలిపించేసేసి అందరికీ కూడా 26 మందికి జాకెట్ పీసు, తర్వాత శనిగలు దానం చేయాలి. అందులో 26లో మాత్రం ఒక్కరిని ఎంచుకోవాలి. ఆ ఒక్కరికి ఏం చెయ్యాలి? ఒక స్త్రీకి ఏం కావాలి? గజ్జెలు, కాళ్ళ పట్టీలు, గాజులు, బొట్టు పిల్లలు, కుంకుమ, ఏది ఏమేమి వాడతారో గాజుల దగ్గర నుంచి మొదలుకొని పువ్వుల వరకు చీరతో సహా అన్నీ ఒకటిగా గావించి వాయనం ఇవ్వాలి.
అవును. ఓకే.
అమ్మవారి దగ్గర పెట్టిన కంకణం ఏదైతే ఉందో ఆ ముత్తైదుతోనే ఈ కంకణం కట్టించుకోవాలి. తన భర్త కూడా కట్టేది కాదు, ఎవరో బ్రాహ్మణుడు కట్టేది కాదు. ఆఖరి అంటే 26 మందిలో ఎవరినో ఒకరిని మనం ఎంచుకుంటున్నాము కదా, వారితో మాత్రము ఆ కంకణం కట్టుకోవాలి.
అవును.
తర్వాత ఎంతోమంది మగవాళ్ళు మందుకి బానిస అవుతూ ఉంటారు, వ్యసనాలకు బానిస అవుతూ ఉంటారు.
అవును.
అంటే వ్యసనాలను కూడా ఆపజేయడాని కోసము గొప్ప వ్రతం ఏదైతే ఉందయ్యా అంటే ఈ కామిక ఏకాదశి రోజు జరిగేటువంటి యొక్క వ్రతము ఏది గౌరీదేవికి. దీన్ని ఎప్పుడైతే మనం ఆచరిస్తూ ఉన్నామో తల్లి, అది పరిపూర్ణంగా మనకు ఏది శ్రావణ మంగళ గౌరీ వ్రతము శ్రావణ మాసంలో ఆఖరి రోజు వరకు కంటిన్యూవేషన్గా చేసుకుంటా రావాలి. అది పూర్తి అయిపోయిన తర్వాత అప్పుడు ముత్తైదుకి, కాకపోతే ముత్తైదుకి మాత్రం ఏకాదశి రోజే ఇవ్వాలి. ఇవి శ్రావణ మంగళవారాల్లో నువ్వు ఎంతమందికైనా ఇచ్చుకోవచ్చు, అదేం పెద్ద ఇబ్బంది లేదు.
ఓకే గురుగారు. ఓకే.
కానీ ఆ రోజు జరిగేది 26 మందికి ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. ఒకరో ఇద్దరో ముగ్గురో నాకు ఇంతే దొరికారు అనుకోకుండా ఎంతమందిని వీలైతే అంతమందిని 26 మంది అయ్యే వరకు పిలుచుకొని ప్రతి ఒక్కరికి వాయనాలు ఇచ్చుకోవాలి. వాయనాలు ఇచ్చి ఆ ఒక్క స్త్రీకి మాత్రం స్త్రీకి కావాల్సిన పరిపూర్ణ ఆఖరికి ఏంటి అమ్మా, చెవు కమ్మలతో సహా విన్నావా, ప్రతి ఒక్కటి ఆ రోజు ఆమెకు దానము చేయాలి. దాంట్లో ఏం పెట్టాలి, మళ్ళీ కూరగాయలు బియ్యం కూడా ఇవ్వాల్సిందే ఆ అమ్మకు.
ఓకే.
కూరగాయలు బియ్యం ఒక పూట వారింట్లో భోజనం చేసుకొని తినడానికోసం స్వయం పాక దక్షిణ తాంబూలాలతో సహా. ఎందుకనంటే ఆమె ప్రత్యక్షంగా గౌరీదేవిగా భావించి ఇది ఆచరించాలి. ఈ వ్రతాన్ని ఆచరిస్తే భర్త ఎటువంటి దుర్గుణాలు ఉన్నా, ఆరోగ్యం క్షీణిస్తూ ఉన్నా, ఏ రకంగా ఉన్నా అపూర్వంగా బయటపడి వారి కుటుంబానికి సక్రమమైనటువంటి యోగ్యతను ఇచ్చేసేసి ఆ కుటుంబంలో వారి యజమానిని సౌఖ్యంగా చూస్తుంది తల్లి. ఇది కామిక ఏకాదశి యొక్క వ్రత కథ విధానం. దీన్ని ఆచరిస్తే ఇంట్లో ప్రతి మాసంలో ఆషాఢ మాసంలో రెండో ఏకాదశి కామిక ఏకాదశి గుర్తు పెట్టుకొని మరి ఈ యొక్క వ్రతాన్ని ఆచరించండి.
తప్పకుండా.
ఆ అమ్మవారి అనుగ్రహం ఎల్లవేళలుగా మీ ఇంటి మీద ఉంటుంది తల్లి.
అంటే అంత సోమత లేని వారు సులువైన పరిష్కారాలు ఏమైనా ఉంటాయా?
అంత స్తోమత లేనివారంటే అమ్మ సులువైన పరీక్ష అంటే ఒక చీర బియ్యము అవి ఇచ్చి దానం చేసుకోవచ్చు. అంతగా ఇది ఏంటి అనంటే స్తోమత ఉన్నా లేకపోయినా దీనికి ఒక అయ్యగారు అవసరం, బ్రాహ్మణుడితో అవసరం లేదు. అమ్మవారి యొక్క పటము పెట్టుకొని కలుషం పెట్టుకొని ఆ కథను చదువుకున్నా చాలు వాళ్ళు.
ఓకే.
అమ్మవారికి 4 అక్షతలు వేసి ధూపదీప నైవేద్యము ఆచరించి ఈ యొక్క కథను వారు చదువుకొని ముత్తైదువులను పిలుచుకొని ముత్తైదులకు ఇచ్చేది ఇస్తే సరిపోతుంది తల్లి.
తప్పకుండా గురుగారు. కామిక ఏకాదశి విశిష్టత గురించి ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
మహాదేవ.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు.